Mana Dharmam-Mana Sanskruthi ఆధ్యాత్మిక ప్రహేళికకు స్వాగతం. శ్రీరామునికి బదులుగా విశ్వామిత్రుని వెంట ఎంత సేనను పంపుతానని దశరథ మహారాజు అనెను? ఒక అక్షౌహిణి. విశ్వామిత్రుని వెంట శ్రీరాముని పంపుటకు దశరథ మహారాజుకు ఎవరు నచ్చజెప్పారు? వశిష్ఠ మహర్షి. అలసట, ఆకలి దప్పులు కలగకుండుటకై విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు ఏ మంత్రములను ఉపదేశించెను? బల, అతిబల. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు ప్రభాత సమయమున ఏ శ్లోకముతో నిద్ర మేల్కొల్పెను? కౌసల్యా సుప్రజా రామా. మలద కరుష అను అడవి ప్రాంతంలో కామరూపిణి అగు ఏ యక్షిణి నివసించెను? తాటక. తాటకకు ఎన్ని ఏనుగుల బలం కలది? వెయ్యి ఏనుగుల బలం. తాటక భర్త ఎవరు? సుందుడు. తాటక కుమారుడు ఎవరు? మారీచుడు. సుందుడు ఎవరి వలన మృతి చెందెను? అగస్త్య మహర్షి వలన. తాటకకు రాక్షసత్వమును పొందుము అని ఎవరు శపించెను? అగస్త్య మహర్షి. ధన్యవాదములు.